హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా డబ్బులను అయితే విడుదలైతే చేస్తూ ఉంది. సో ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు డబ్బులు అనేది పడుతున్నాయి. సో ఏ పథకం, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. సో మొత్తంగా మనకు ఈ వీడియోలో 2 శుభవార్తలు అయితే వచ్చాయి కాబట్టి ఈ 2 శుభవార్తలు ఏంటి కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే 2 శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఈ యొక్క 2 శుభవార్తల్లో మనకు మొట్టమొదటి చూసుకున్నట్లయితే మనకు ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఖరీఫ్ 2023 కరువు సాయం కింద మీచాంగ్ తుఫాన్ పంట నష్ట పరిహారం అనగా ఇన్పుట్ సబ్సిడీ ఈ యొక్క అమౌంట్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాలకైతే జమ చేస్తూ ఉందండి. సో ఈ యొక్క రైతుల ఖాతాలలోకి ఎంత మొత్తంలో డబ్బులు జమ అవుతుందంటే మనకు మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా 11.57 లక్షల మంది రైతులకు గాను 1289 కోట్ల రూపాయలను నేరుగా వారి ఖాతాలలో డీబీటీ రూపంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి ఖరీఫ్ రైతులకు 847 కోట్ల రూపాయలు, మీచాంగ్ తుఫాన్ బాధితులకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 442 కోట్ల రూపాయలను జమ చేయనైతే ఉందన్నమాట. వర్షపాతం, సాగు విస్తీర్ణం, ఉపగ్రహ ఆధారిత పంటల పరిస్థితి, వాగు ప్రవాహం, భూగర్భ జల స్థాయిలు, జలాశయాల స్థాయి లాంటి 6 ప్రామాణికాల ఆధారంగా 7 జిల్లాలలో 103 మండలాలను కరువు మండలాలుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి 14,24,245 ఎకరాల్లో పంట దెబ్బతిన్నట్లు నిబంధనల మేరకు లెక్కలను తేల్చింది మన యొక్క ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ. ఇందులో ఉద్యానవనాల సంబంధించినటువంటి పంటల యొక్క విస్తీర్ణం 92,137 ఎకరాలు కాగా వ్యవసాయ పంటలు 13,32,108 ఎకరాలు ఉన్నాయి. ఇక రబీ పంటకు సంబంధించి 2023-24 సంవత్సరానికి సంబంధించినటువంటి సీజన్ ఆరంభంలో మీచాంగ్ తుఫాన్ ప్రభావంతో కురిసినటువంటి వర్షాలతో 6,64,380 ఎకరాల్లో పంట దెబ్బతిన్నట్లు గుర్తించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ. ఇందులో 64,695 ఎకరాల్లో ఉద్యానవన పంటలు, 5,99,685 ఎకరాల్లో వ్యవసాయ పంటలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కరువు ప్రభావంతో ఖరీఫ్ పంటలు నష్టపోయినటువంటి 6,95,897 మంది రైతులకు గాను 847.22 కోట్ల రూపాయలను మీచాంగ్ తుఫాన్తో నష్టపోయినటువంటి 4,61,337 మంది రైతులకు గాను 442.36 కోట్ల రూపాయల చొప్పున 11.57 లక్షల మందికి గాను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 1289.58 కోట్లు పెట్టుబడి రాయితీగా తేల్చింది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాగా కరువు సాయంతో మీచాంగ్ తుఫాన్ పరిహారం చెల్లింపుల కోసం రాష్ట్ర ప్రభుత్వం మనకు మార్చి నెలలోని ఏర్పాట్లు అయితే చేసింది. అయితే ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో పోలింగ్ ముగిసేంత వరకు ఇతర డీబీటీ పథకాలతో పాటు రైతులకు జమ చేయాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ చెల్లింపులపై ఎన్నికల కమిషన్ ఆంక్షలు విధించింది. ఈ యొక్క ఆంక్షలు విధించిన నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆ పథకాలకు సంబంధించిన డబ్బులను అప్పుడు మనకు విడుదల చేయలేదు. తాజాగా ఈసీ ఆంక్షలను సడలించడంతో ఇప్పటికే ఆసరా విద్యా దీవెన నిధులను లబ్ధిదారుల ఖాతాల్లోకి విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా ఈ రోజు నుంచి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క మీచాంగ్ తుఫాన్ వల్ల పంట నష్టపోయినటువంటి రైతులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అంతా కూడా నేరుగా వారి ఖాతాలలోకి జమ చేస్తుంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులకు సంబంధించి మరొక శుభవార్తకు సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎంతో ప్రాముఖ్యంగా తీసుకువచ్చినటువంటి పథకమే PM Kisan Samman Nidhi Yojana పథకం. ఈ యొక్క పథకంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం జూన్లో నిధులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi పథకాన్ని తీసుకువచ్చింది. 2019 ఫిబ్రవరిలో ఈ పథకాన్ని అమలు చేస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయల చొప్పున ఏటా మనకు 6,000 రూపాయల చొప్పున 4 విడతల్లో మనకు ఈ యొక్క 2,000 రూపాయల చొప్పున అయితే వేస్తూ వస్తుంది. సో ఈ యొక్క 3 విడతల్లో మనకు 6,000 రూపాయలు అయితే వేస్తూ వస్తుండగా మనకు ప్రతి 3 విడతలకు అనగా ప్రతి 3 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున వేస్తారు. తొలి విడత కింద ఏప్రిల్ టు జూలై కింద మనకు డబ్బులు ఖాతాల్లోకి జమ అవుతాయి. అలాగే రెండో విడత కింద ఆగస్టు నుంచి నవంబర్ మధ్యలో రెండో విడత డబ్బులు రైతుల ఖాతాలలోకి పడతాయి. ఇక తాజాగా మూడో విడత కింద మనకు 2,000 రూపాయల చొప్పున డిసెంబర్ నుంచి మార్చి నెల వరకు, అంటే వచ్చే సంవత్సరం మార్చి వరకు, డిసెంబర్ నుంచి ఈ సంవత్సరం మార్చ్ నెక్స్ట్ ఇయర్ మనకు డిసెంబర్ టు మార్చ్ అని ఉంటుంది అనమాట.
అలాగ అందిస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 16 విడతల డబ్బులనైతే నేరుగా రైతుల ఖాతాలలోకి విడుదల చేసింది. అనగా ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున 16 విడతలకు గాను 32,000 రూపాయలను నేరుగా రైతుల ఖాతాలలోకి విడుదల చేసినటువంటి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 28న మహారాష్ట్రలోని యవత్మాల్ జిల్లా నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 16వ విడత నిధులను ఈ పథకం ద్వారా మొత్తంగా విడుదల చేశారు. దాదాపు 9 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరే విధంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మనకు 16వ విడత నిధులను విడుదల చేసింది. ఇప్పుడు 17వ విడత నిధులు విడుదల కావాల్సి ఉండగా ఇవి ఎప్పుడు అకౌంట్లలో జమ అవుతాయని రైతులు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వ అధికారుల సమాచారం ప్రకారం PM Kisan Samman Nidhi 17వ విడత డబ్బులు మనకు జూన్ నెల మొదటి వారంలో విడుదల చేయనున్నట్లు సమాచారం. అయితే కాకుండా ఈసారి కేవైసీ పూర్తి చేసుకున్నటువంటి వారికి మాత్రమే PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన అకౌంట్లలో డబ్బులు జమ అవుతుందని చెబుతున్నారు. అలాగే బ్యాంకు ఖాతా కూడా ఆధార్ కార్డుతో లింక్ అవ్వాలని సూచిస్తున్నారు. ఈ రెండు పనులు చేయకపోతే PM Kisan 17వ విడత డబ్బులు జమ కావని సమాచారం. ఈ పథకం కింద ఉన్న రైతులు వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఈకేవైసీ అంటే ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డ్ని మీ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి లింక్ అనేది చేసుకోవాలి. ఈ లింక్ని మనం రెండు పద్ధతుల్లో చేసుకోవచ్చు. వాటిలో ఒకటి మన యొక్క ఆధార్ కార్డ్ నంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నంబర్కి ఓటీపీ ద్వారా చేసుకోవచ్చు. మరొకటి మన దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్ అనగా కామన్ సర్వీస్ సెంటర్, ఈ యొక్క సెంటర్కి మనం వెళ్ళినట్లయితే అక్కడ మనకు మన యొక్క బయోమెట్రిక్ అనేది తీసుకొని ఆధార్ కార్డ్ నంబర్కి మన యొక్క ఈ PM Kisan Samman Nidhi పథకానికి లింక్ అయితే చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో అటువంటి వారందరికీ వచ్చే నెల మొదటి వారంలో మనకు ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 17వ విడత నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే నేరుగా వారి ఖాతాలలోకి జమ అవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ వచ్చినటువంటి రెండు శుభవార్తలు. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి దయచేసి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు నేను మీకు వీడియోస్ చేసి వీడియోస్ రూపంలో మీకు తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching.